హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు. మేమైతే కూరగాయలు ఏమీ లేవు కదా, ఏది తెచ్చుకోవడానికి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇప్పుడు వెళ్ళి తెచ్చేసుకుంటాం అన్నమాట.
ఎర్ర దుంపలు అయితే తవ్వాడనమాట. ఇవాళ ఆయన అయితే ఒక ఐదు దుంపలు అయితే తీసి శుభ్రంగా కడుగుతున్నాను. ముందు కడిగేసి అప్పుడు కొన్ని నీళ్ళు పోసుకుని ఉడకబెట్టుకోవడానికి అయితే గ్యాస్ మీద పెట్టి గ్యాస్ బండ కట్టేసి వెలిగిస్తున్నాను అనమాట. అందుకనేసి వెలగలేదనేసి మళ్ళీ గ్యాస్ బండ ఆన్ చేసి అప్పుడు వెలిగిద్దామని తీసేసాను అనమాట. ఇప్పుడైతే గ్యాస్ వెలిగించి అప్పుడు పెట్టుకుని మూత పెట్టుకుని ఉడకబెడతాను. కూరగాయలు అవి తెచ్చాం కదా, అందుకనేసి ముందుగా అక్కడ సంచి అయితే శుభ్రంగా తుడిచేసి క్లీన్ చేసేసుకుని అప్పుడైతే కూరగాయలు అన్నీ కూడా అక్కడ పెట్టుకుంటున్నాను. ముందైతేనే ఉల్లిపాయలు అవన్నీ కూడా సంచిలో నుంచి బయటికి తీసేసి అప్పుడు అవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎడదీసుకుని అక్కడ వేసుకుంటే పాడవకుండా ఉంటాయి అనేసి అల్లం వెల్లుల్లిపాయలు అనమాట. ఇవి పావు కేజీ రెండు కలిపి వెల్లుల్లిపాయ రేకలని అల్లం కలిపి తీసుకున్నాను అనమాట. అవి అయితే టమాటాలు చెట్లు ఇవి. అయితే ఉల్లిపాయల సంచి కూడా బయటికి తీసేసి అప్పుడు ఉల్లిపాయలు అన్నీ కూడా కింద వేసుకొని అప్పుడు సర్దుకుంటే బాగుంటుంది అనేసి ఉల్లిపాయలు అయితే కింద వేస్తున్నాను నేనైతేని. ఇదిగోండి ఉల్లిపాయలన్నీ కింద వేసుకొని గాలికి పాడవకుండా ఉంటాయి అనేసి కింద వేస్తున్నాను అనమాట ఉల్లిపాయలు. డబ్బా అయితే మందుది బాటిల్ ఉంటాయి కదా, డబ్బా అనమాట ఇది. ఇప్పుడు మేము వచ్చిన కొత్తలో ఇక్కడ పార్టీ చేసుకున్నప్పుడు తెచ్చుకున్నారనమాట సారాలని. అందులో అయితే నేను పప్పులు వేసుకుంటాను. ప్లాస్టిక్ అది కాగితం డబ్బా అనమాట. అది రెండు డబ్బాలు ఉన్నాయి కదా, ఓ దాంట్లో శనగపప్పు, ఓ దాంట్లో అయితేని వేరుశనగ పిక్కలు వేసుకుంటాను అనమాట. అందులోని ఉల్లిపాయలు చూడండి, ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయ అంతా కుళ్ళిపోయింది అనమాట ఇది. అదైతే పక్కకు పడేసేసి ఉల్లిపాయలన్నీ కూడా కింద వేసేసుకొని ఉల్లిపాయలన్నీ కింద వేసేసాను కదా. ఇప్పుడైతే అల్లం ముక్కలు అనమాట. అల్లం కూడా నీట్గానే ఉన్నది, మట్టితో లేకుండానే. వెల్లుల్లిపాయలు అయితే రేకలు ఎడ తీసేసినవి తీసుకున్నాను కదా, అవి కూడా కింద వేసేసేసుకుని మిగతా కూరగాయలన్నీ కూడా సంచిలో నుంచి అయితే తీసి బయట వేసుకుందాం అనేసి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడైతే అది పుదీనా కొత్తిమీర కలిపి తీసుకున్నాము. అదైతే కవర్లో పెడతాను. కవర్లో పెడితే వాడిపోకుండా ఉంటుంది అనేసి కవర్లో పెట్టుకుంటున్నాను నేనైతే. ఇది కొత్తిమీర పుదీనా అనమాట, రెండు కలిపి పది రూపాయలది అనమాట తీసుకున్నాము. ఆ కవర్లో పెట్టేసుకుంటే రేపు వాడుకోవడానికి బాగుంటుంది అనేసి కవర్లో కడుతున్నాను అనమాట నేను.
తర్వాత ఏమోని పచ్చిమిరపకాయలు కూడాని, పచ్చిమిరపకాయలే ముఖ్యంగా ఇంట్లో లేకుండా అయిపోయినాయి అప్పుడే వారం రోజుల నుంచి. చెట్టు అక్కడక్కడ ఒక్కొక్క కాయ ఉంటే అదే వాడుతున్నాను. నిన్న మొన్న కూడా అది కూడా లేవు, అందుకనేసి పచ్చిమిరపకాయలు కూడా తీసుకున్నాం అనమాట. పచ్చిమిరపకాయలు కూడా అక్కడ వేసేసుకుని ఇంకానే కూరగాయలు ఉన్నాయి అందులో, అవి కూడా తీసేసి సర్దేసుకుంటాను నేను. టమాటాలు అయితే చెట్లకి పచ్చి ఉన్నాయి అనేసి పావు కిలో టమాటాలు కూడా తీసుకున్నాను. పావు కిలో అరకిలో అనుకుంటా, అరకిలో టమాటాలు తీసుకున్నాం అనమాట. టమాటా లేకుండా కూరలు బాగోవు కదా, ఒకటి రెండు అన్నా వేసుకోవాలి. అయితే అవి ముగ్గేసరికి టైం పడుతుంది అనేసి తీసుకున్నాను. తర్వాత దొండకాయలు కూడా ఫ్రెష్గా ఉన్నాయని దొండకాయలు కూడా తీసుకున్నాను అనమాట. గుత్తి దొండకాయ కూర వండడానికి అవి కూడా అన్నీ సర్దేసుకున్నాను. ఇంకా దొండకాయలతో లాస్ట్ అనమాట. కూరగాయలు అయితే అయ్యే ఇంకేం తీసుకోలేదు, వంకాయలు అవి ఏం తీసుకోలేదు, ఎందుకంటే చెట్లకు ఉంటాయి కాబట్టి తీసుకోలేదనమాట. అయిపోయినాయి కూరగాయలు అయితేని. ఇప్పుడైతే కొన్ని అంటే కొన్ని సామాను బాగా అవసరమైన సామాను తీసుకున్నాం అనమాట. అవి అయితే టీ పొడి, వేరుశనగ పిక్కలు, పచ్చడి చట్నీ ఇవి చేసుకోవడానికి ఉంటాయి కదా, అందుకనేసి ఇవి అయితే పిక్కలు రెండు ప్యాకెట్లు, అవి పావు కిలో పావు కిలో అనుకుంటా ప్యాకెట్ అయితేని రెండు కలిపి అరకిలో. అదిగోండి ఆ డబ్బాలోనైతే పిక్కలు వేస్తాను నేను, మందు డబ్బా అనుకుంటారేమో, కాగితం డబ్బా అనమాట అదైతేని, ప్లాస్టిక్ కూడా కాదు కాగితం. ఇంకోటి వచ్చేసి తెల్ల డబ్బా, దాంట్లో అయితే వేపిన శనగపప్పు చట్నీ చేసుకుంటాం కదా, అదైతే వేసుకుంటాను. ఇప్పుడైతే ఇది ప్లాస్టర్ అంటించేసింది, చింపేసుకుంటే బాగుంటుంది అనేసి చింపేసి డబ్బాలు వేసేస్తున్నాను అనమాట. నేను రెండు ప్యాకెట్లు కూడా డబ్బాలు వేసేస్తాను. కత్తిర అయితే వెనక్కున్నది, అది తీసేసేసరికి టైం సరిపోద్ది అనేసి చింపేసుకుని వేసేసుకుంటున్నాను నేను డబ్బాలోని. రెండో ప్యాకెట్ కూడా అలాగే చింపేసుకుని కట్ చేసుకోవడానికి కవర్లో ఏమి పెద్ద అవసరం ఏమి ఉండవు, చిన్న కవర్లే కదా, అందుకనేసి చింపేసుకుని వేసేసుకుంటున్నాను అనమాట నేనైతే నెయ్యి. ఇది కూడా వేసేసి మూత పెట్టేసి ఇది పక్కకి పెట్టేస్తే ఇంకా అందులో ఏ సామాన్లు ఉన్నాయో కూడా చూడొచ్చు.
ఇవి కూడా డబ్బాలు వేసేసాను. రెండు ప్యాకెట్లు కలిపి అర కేజీ అనమాట. ఇంకొక అర కేజీ కూడా పడతాయి ఈ డబ్బా. మొత్తం కేజీ పడతాయి అనుకుంటే డబ్బాలు అయితేనే. ఇగోండి పిక్కలు మందు డబ్బాలో వేరుశనగ గుళ్ళు వేసాను నేను. అదైతే పక్కకు పెట్టేసేసి మిగతా సామాన్లు కూడా చూపించేస్తాను. తర్వాత వచ్చేసి ఏమో ఇది వరి నూక అనమాట. ఉప్మా చేసుకునే నూక, బియ్యం రవ్వ. ఇదైతే రెండు మూడు సార్లు వండుకోవచ్చు. తర్వాత వచ్చి బెల్లము. ఇంకా ఏమున్నాయంటే సాల్ట్ ప్యాకెట్టు, బట్టల సబ్బులు, నిర్మా సాల్ట్ ప్యాకెట్ అనమాట. అది సర్ఫ్ కాదు. మా చిన్నప్పుడు నిర్మా వాషింగ్ పౌడర్ అనే సర్ఫ్ ప్యాకెట్లు వచ్చి, ఇవేమో గిన్నెల సబ్బులు. తర్వాత లాస్ట్కి పంచదార అనమాట. ఇవే తీసుకుంటా సామాన్లు అయితేని. ఈ కొన్ని సామాన్లకే మూడు వందలు అయినాయి. కూరగాయలకేమోని రెండు వందల ఇరవై రూపాయలు అయినాయి. టీ పొడి అయితే ఇదే వాడతాం ఇప్పుడుని. ఈ సామాన్లు అయితే ఇక్కడితో అయిపోయినాయి. నేను తెచ్చుకున్న సామాన్లు సర్దేశాను. కూరగాయలు అయితేనే ఇగోండి దొండకాయలు, పచ్చిమిరకాయలు, అల్లం, వెల్లుల్లిపాయ, టమాటా, ఉల్లిపాయలు ఇవి అనమాట కూరగాయలు, పుదీనా, కొత్తిమీర.
ఉడికిపోయినాయి అంటవి. ఇదిగో ఇలా చూడు, మొన్న పెద్ద పెద్ద దుంపలు అయితే ముక్కలు కోసి పెడితే పేస్ట్ అయిపోయినాయి కదా. కట్టేస్తున్నాను అయితే ఉడికిపోతాను.
Hello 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 hello.
చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే మేమైతే కొన్ని కావాల్సినవి తెచ్చుకున్నాం అనమాట. కొన్ని కూరగాయలు, కొన్ని సామాన్లునే. వీడియోని అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ మరో మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching. Bye friends.